అందిస్తాను. చాలా విషయాలు ఉన్నాయి, ఒకటొకటిగా మీకు అందిస్తాను. నోవహు ఒక్కడే నీతిపరుడని చెప్పబడింది, కానీ ఫ్యామిలీ కాపాడబడింది. Praise the lord. లోతు ఒక్కడే నీతిమంతుడని చెప్పబడింది, కానీ కుమార్తెలు కూడా కాపాడబడ్డారు.
ఒక్కడే నీతిమంతుడని చెప్పబడింది, కానీ కుమార్తెలు కూడా కాపాడబడ్డారు.
అబ్రహాము దేవునితో నడిచిన వాడు తన భార్య అయిన శారాను ఫరో రాజు, అలాగే అబీమెలెకు అనే రాజు కూడా తీసుకెళ్ళినప్పుడు ఇదే చేశాడు.
అబ్రహాము దేవునితో నడిచిన వాడు తన భార్య అయిన శారాను ఫరో రాజు అలాగే అబీమెలెకు అనే రాజు కూడా తీసుకెళ్ళినప్పుడు ఇదే చేశాడు.
శారా క్షేమంగా పరపురుషుడు తన మీద చెయ్యి వేయకుండా సురక్షితంగా బయటకు వచ్చింది.
శారా క్షేమంగా పరపురుషుడు తన మీద చెయ్యి వేయకుండా సురక్షితంగా బయటకు వచ్చింది.
65 ఏళ్ల వయసులో ఎంత అందం, అదే అందం 85 ఏళ్ల ప్రాయంలో కూడా అంతే ఉంది.
65 ఏళ్ల వయసులో ఎంత అందం, అదే అందం 85 ఏళ్ల ప్రాయంలో కూడా అంతే ఉంది.
85 ఏళ్ల ప్రాయం దాటిన తర్వాత అబీమెలెకు కంటబడింది, ఆయన కళ్ళను ఆకర్షించింది. 85 ఏళ్ళు అంటే ఇక్కడ మనకు బామ్మగారు, టాప్ బామ్మగారు. కానీ 85 ఏళ్ల ప్రాయంలో కూడా శారా అందం, అబీమెలెకు రాజు ఆకర్షింపబడ్డాడు. ఆదికాండం 20లో ఉంటుంది, ఫరోదేమో 12లో ఉంటుంది. నేను చెప్పిన అబీమెలెకు స్టోరీ ఏమో 20లో ఉంటుంది, చూసుకోండి. 17లో వాళ్ళ వయసు వచ్చేసి ఎంతుందో, 20లో ఎంతుందో గమనించండి మీరు, మీకు అర్థమైపోయింది. ప్రిలారా, మీరు ఆలోచించాలి, దేవునికి విజ్ఞాపన చేయుట ద్వారా ఎంత దీవెన దాచబడి ఉందో, ఎలాంటి కార్యాలు దేవుడు జరిగిస్తాడో. ఇదంతా కుటుంబంలో ఒక్కళ్ళైనా దీపంలాగుండి చేతులెత్తే వాళ్ళు ఉంటే జరిగిద్ది. అందరందరే పనికి మాలినోళ్ళై తెలివి తక్కువ రకాలైతే ఇక నేను చేయగలిగిందే లేదు. ఈరోజు ఈ మాటలు నువ్వు విన్నావు గనక కనీసం విన్న నువ్వైనా, నువ్వు పురుషుడివి కావచ్చు. స్టార్టింగ్లో నా ఫ్యామిలీకి నేనే విజ్ఞాపనకర్తగా ఉన్నా. నా కుటుంబంలో అంత ప్రార్థనా పరులు ఎవరూ లేరు, అంత లోకానుసారులు, లోకంలో నుంచి దేవునిలోకి వచ్చిన వాళ్ళు అటు ఇటుగా ఉన్నారు. ఫస్ట్ దేవుణ్ణి గాఢంగా తెలుసుకుంది నేనే. కుటుంబం పక్షంగా మొదట చేతులెత్తి మొర్ర పెట్టింది నేనే, కన్నీరు గార్చింది నేనే. వాళ్ళకి నేనేం చెప్పలా, రొదబెట్టలా, నసబెట్టలా, శోధించలా. మొర్ర పెట్టడం మొదలుపెట్టా. నెల తిరిగేసరికి ఒక్కొక్కడు క్యాచ్ అవ్వటం మొదలుపెట్టారు. రోజు నాకు అదే పని, మా వాళ్ళని పట్టుకో ప్రభువా, నేను చెబితే వినరు నాయన, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఆయన కార్యం చేసిన దాకా రోజు గోజులాడుతూనే ఉన్నాను. మొత్తాన్ని పట్టుకున్నాడు, బంధువుల్ని కూడా పట్టుకున్నాడు, వాళ్ళ కోసం కూడా చేశా. స్నేహితుల్ని కూడా పట్టుకున్నాడు, వాళ్ళ కోసం కూడా చేశా. మరి నేను చెబితే తింటారా? అందుకే నువ్వే దర్శించని వారి పక్షమున విజ్ఞాపన చేశా. అది ఆలకించి నా స్వజనులు అయితేనేమి, నా స్నేహితులు అయితేనేమి, బంధువుల వర్గంలో అయితేనేమి, నా సొంత ఫ్యామిలీ అయితేనేమి, దాదాపు నా స్పర్శ తగిలిన వాళ్ళందరూ కూడా బాప్తీసం పొందే ఉన్నారు, బాప్తీసం పొందే ఉన్నారు. దేవునికే మహిమ. మరి నేను పురుషరత్నాన్నే, నాకు కూడా కొంతమంది ప్రార్థన చేయాలంటే ప్రిస్టేజ్, నేను చేసే అంటుంటాడు. నువ్వు చేయకపోతే మీ తాతయ్య చేస్తాడా? ఎవరు చేస్తారు బాబు? నీ ఫ్యామిలీ కోసం నువ్వు చేయాలి. నువ్వు మీసాలు పుడితే పెద్ద ఇదే అయ్యింది. నువ్వు దేవుని ముందుకు వచ్చేటప్పటికి ఎవడైనా మోకాళ్ళు వేయాలి, అయ్యా అనాలా. ఎచ్చులు పడకూడదు దేవుని దగ్గర. ఏం పడకూడదు? బ్లంట్గా చెప్తున్నానులే, ఏం పడకూడదు? అది ఓవర్ యాక్షన్ చేయకూడదు. దేవుని ముందుకు వచ్చేటప్పటికి దీనుడైపోవాలి, స్త్రీ అయినా పురుషుడైనా. నువ్వు ఎంత విద్యావేత్తవైనా, ఎంత అధికారివైనా, ఎంత చదవరివైనా, ఎంత పెద్ద ఉద్యోగం వెలగబెట్టినా, కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు అయినా దేవుడు అనగానే మోకాళ్ళు వేయాలి. అది దేవుని బిడ్డ లక్షణం. నేనే ఆ ఫీలింగ్లే వీలే, నేను చేసేది అనలా. అందరూ నిద్రపోతున్నారు, నేనన్నా మేల్కోపోతే వాళ్ళు మొత్తం పోతారుగా. కాబట్టి వారి పక్షంగా నేను మేల్కొన్నా. ఈరోజు నా ఫ్యామిలీని రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను అలసిపోయాను, నా పక్షంగా మేల్కోండి అని. అటు కుటుంబాన్ని ఇటు సంఘాన్ని అడుగుతున్నా. ఆత్మీయ పోరాటంలో దావీదు సైతం సొమ్మసిల్లిన ఘట్టాలు ఉన్నాయి. ఈరోజు ఈ ఆత్మీయ పోరాటంలో నేను కూడా నా యాత్రలో సమస్యలు అలిసిపోయిన ఘట్టాలు ఉన్నాయి. నీదేముంది, చిన్న వయసేగా, నీకేమో ఎంత వయసు అయింది, నువ్వు అలిసిపోవటం ఏంది, నువ్వేం ముసలోడు అయ్యావంటారేమో. అలసటకి ముసలితనం యవన ప్రాయమని కాదు. ఆత్మీయ యాత్రలో శత్రువులు చేసేటువంటి గాయాలు బయటికి కనపడవు, మనసుని చిత్రవద చేసి ఉంటాయి, చీల్చి చెండాడు ఉంటాయి, మనసు గందరగోళం గాయాల పాలై ఉంటుంది. అందరికీ తెలియదు ఈ సంగతి, కాస్త విషయం ఉన్నవాళ్ళకి అర్థమైంది నా బాధ. మీ అందరికీ అర్థమవుతుందా? నా ఫ్యామిలీ కోసం చేతులు ఎత్తిన నేను ఈరోజు సంఘం కోసం చేతులు ఎత్తుతున్నా. ఎందుకు తెలుసా? ఆ చిన్న కుటుంబం ఈరోజు వేల మంది ఆ కుటుంబంలో సభ్యులుగా చేర్చబడి ఒకటే కుటుంబం అయిపోయింది.
చిన్న కుటుంబం వేల మంది కుటుంబంలో సభ్యులుగా ఒకటే కుటుంబం అయిపోయింది.
ఆనాడు ఉన్న కొద్ది మంది కోసం అయితే ఈరోజు వేల మంది కొరకు నా చేతులు లేవాలి.
ఆనాడు
నా చేతులు లేవకుండా, నా నోట వాక్కు విడుదల కాకుండా, నేను ఆయన పనిలో ఉల్లాసంగా పాలు పంపులు పొందకుండా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా రకరకాలుగా నకముఖాల దాడులు సాతాను. ఎవరిని టార్గెట్ చేస్తాడో తెలుసా? మీ అందరినీ కాదు, నన్ను మెయిన్గా టార్గెట్ చేస్తాడు. ఎందుకో తెలుసా? నేను ఒక్కడిని పడ్డాను అనుకో, నన్ను గుర్తించిన వాళ్ళు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వెంబడించే వాళ్ళందరూ కొలాప్స్ అయిపోతారు. అందుకే ప్రతి సంఘంలోనూ ఆత్మీయ నాయకుడిని టార్గెట్ చేస్తాడు సాతాన్. లోకాశల్లో పడేయటానికి, లైంగికమైన పాపంలో పడేయటానికి, ధన వ్యామోహంలో పడేయటానికి, గర్వం అనే పాపంలో పడేయటానికి, జీవపు డంబం అనే పాపంలో పడేయటానికి, శరీరానుసారత అనే పాపంలో పడేయటానికి, సోమరితనం అనే పాపంలో పడేయటానికి, నిద్రమత్తు అనే పాపంలో పడేయటానికి, లోకాశలు అనే పాపంలో పడేయటానికి రకరకాలుగా దాడి.
ఈ దాడులన్నిటినీ తప్పించుకొని నేను నిలబడి అనేకుల్ని నిలబెట్టాలి. అది జరగాలంటే ఏ టైపులో నలుగుడు ఉంటుందో ఒక్కసారి ఊహించండి మీరు. నేను మనిషినే, మీ వంటి రక్తమాంసాల శరీరం కలిగిన వాడనే. కనుక ఈ మాట నేను చివరిలో ఎందుకు చెప్తున్నానంటే, నా పక్షంగా మీరు చేతులు ఎత్తడం అవసరం కాబట్టి. ఒకనాడు నా కుటుంబానికి చెప్పా, నా కుటుంబానికి అర్థమైందో కాలేదో నాకు తెలియదు. ఈరోజు నా సంఘం అనే కుటుంబానికి చెప్పుకుంటున్నా, ఏ కోశానో కూడా నేను తేడా పడకుండా నేను క్రీస్తు యేసు కొరకు స్థిరంగా నిలిచి దేవుని కొరకు నేను ఫలించవలసిన విధంగానే ఫలించినట్లు నా కొరకు చేతులు ఎత్తండి.
ఫలించినట్లు నా కొరకు చేతులు ఎత్తండి.
నా పక్షంగా చేతులు ఎత్తండి, ప్రార్థన చేయండి.
నా పక్షంగా చేతులు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
ఇది మూడవది ముఖ్యమైనది. మిగిలిన ఈసారి ఎప్పుడన్నా చెప్తాను. లేండి, పైకి లేచి నిలబడండి. ఒకవేళ మీరు వేరే సహవాసాలకు చెందిన వాళ్ళైతే మిమ్మల్ని ఆత్మీయంగా పోషిస్తున్నటువంటి మీ ఆత్మీయ నాయకుల కోసం చేతులు ఎత్తండి. కాపలా వాళ్ళు కండి. అందరం పైకి లేచి నిలబడదాం.
అందరం పైకి లేచి నిలబడదాం.
కళ్ళు మూసి ఒక చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
కళ్ళు మూసి చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
తండ్రి, నీకు స్తోత్రమయ్యా.
తండ్రి, నీకు స్తోత్రమయ్యా.
ఈవేళ నాతో సూటిగా నీవు మాట్లాడి నా బాధ్యతను నాకు క్లియర్గా గ్రహింపగలిగేటట్టు చేశావు, నీకు వందనాలు.
ఈవేళ నాతో సూటిగా నీవు మాట్లాడి నా బాధ్యతను నాకు క్లియర్గా గ్రహింపగలిగేట్టు చేసావు, నీకు వందనాలు.
పరిస్థితి ఏదైనా కావచ్చు, దాని పక్షమున విజ్ఞాపన చేస్తే, మానక విజ్ఞాపన చేస్తే నేను చూసుకుంటాను, నువ్వు భయపడనక్కర్లేదని బహు స్పష్టంగా మాట్లాడిన నీ మాటలన్నిటి కొరకై వందనాలు.
పరిస్థితి ఏదైనా కావచ్చు, దాని పక్షమున విజ్ఞాపన చేస్తే, మానక విజ్ఞాపన చేస్తే నేను చూసుకుంటాను, నువ్వు భయపడనక్కర్లేదని స్పష్టంగా మాట్లాడిన మాటలన్నిటి కొరకై వందనాలు.
ఈ మాటలన్నీ విన్న బిడ్డల హృదయాల్లో స్థిరపరచు నాయన.
ఈ మాటలన్నీ విన్న బిడ్డల హృదయాల్లో స్థిరపరచు నాయన.
తమ కుటుంబానికి ఒక దీపంలాగా, సంఘానికి దీపంలాగా, సమాజానికి దీపంలాగా
తమ కుటుంబానికి ఒక దీపంలాగా, సంఘానికి దీపంలాగా, సమాజానికి దీపంలాగా
ఆమేన్.
బిడ్డలు విజ్ఞాపనకర్తలుగా మారిపోవడానికి సహాయము చేయండి.
విజ్ఞాపనకర్తలుగా మారిపోవడానికి సహాయం చేయండి.
సహాయం చేయండి.
సంఘములో అక్కరగల వారి యొక్క అక్కర తీర్చబడినట్లు సమృద్ధి సంఘములో ఎప్పుడు ఉండునట్లు జోక్యం చేసుకోండి.
అక్కరగల వారి యొక్క అక్కర తీర్చబడినట్లు సమృద్ధి సంఘంలో ఎప్పుడు ఉండునట్లు జోక్యం చేసుకోండి.
ఏ ఒక్కరిని బీదల్ని, దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను తృణీకరించకుండా అందరికీ వారి వారి అక్కర కొలది సహాయపడటానికి సంఘములో ఎల్లప్పుడూ సమృద్ధి నివసించుగాక.
ఏ ఒక్కరిని బీదల్ని, అనాథలను తృణీకరించకుండా అందరికీ వారి వారి అక్కర కొలది సహాయపడటానికి సంఘంలో ఎల్లప్పుడూ సమృద్ధి నివసించుగాక.
కనికరించి మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని స్తుతి మహిమ మీకే చెల్లిస్తూ యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
కనికరించి మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని స్తుతి మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో వేడుచున్నాం, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేర్చును.
పరిశుద్ధపరచబడును గాక. గాక పరలోకమందు నెరవేర్చు.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి.
కావలసిన ఆహారం మాకు దయచేయండి.
మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
చెప్పండి ఒక తీర్మానం.
చెప్పండి ఒక తీర్మానం.
మీరు దీపంగా ఉంటారా, కుటుంబానికి శాపంగా ఉంటారా?
మీరు దీపంగా ఉంటారా, కుటుంబానికి శాపంగా ఉంటారా?
కుటుంబానికన్నా సంఘానికి కూడా, ఆఖరికి దైవజనుడికి కూడా.
కుటుంబానికైనా సంఘానికి కూడా, ఆఖరికి దైవజనుడికి కూడా.
చేతులు ఎత్తుతారా?
చేతులు ఎత్తుతారా?
ఇక ఈరోజు.
ఇక.